ఇప్పుడు అదే సార్ ఇప్పుడు మొన్న సార్ ఇంకొక ఇంకొక చిన్న విషయం చెప్తాను ఇక్కడ మనం తర్వాత మీ ప్రశ్నకి ప్రపంచం మొత్తం మీద జ్యూస్ ఎంతమంది చచ్చిపోయారు సార్ మంది అరవై లక్షల మంది అరవై లక్షల మంది చనిపోయారు కానీ అది ఓ ప్రపంచం అంతా హిట్లర్ ఇంత మందిని చంపాడు అని చెప్పి చెప్పుకుంటారు హిట్లరు ఇంత మందిని చంపాడని చెప్పి చెప్పుకుంటారు చెప్పుకుంటున్నారు మొగలు ఈ దేశంలో అడుగు పెట్టిన తర్వాత నిన్న మొన్నటి దాకా అంటే మనకు ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ జరిగింద దాకా అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పదిహేను దాకా ఎంతమంది చంప ఎంతమంది హిందువులు చంపబడ్డారో తెలుసా లెక్కలున్నాయా మీకు నలభై కోట్ల మంది హిందువులు చంపబడ్డారు దాని హోలో కాస్ట్ అంటే దీన్ని ఏమనాల అరవై లక్షల మంది జ్యూస్ చంపబడితే ప్రపంచమంతా అయ్యయ్యో అని గుండెలు కొట్టుకుంటుంది నలభై కోట్ల మంది హిందువులు చంపబడితే నీకు అసలు చరిత్రలోకి రాలదా అది చరిత్ర కాదా హిందువుల ప్రాణాలు కాదా ఆలోచించండి సార్ అవును ఒక్క దేశమైనా ఒక్క దేశం వాడైనా అదే ఇక్కడ హిందువుల హెలాకాస్ట్ జరిగింది అని చెప్పి ఒక్క చరిత్రకారుడైన మాట్లాడా అంటే హిందువుల దగ్గరికి వచ్చేసరికి నోళ్లు మోగబోతాయి వీళ్ళకి అవునండి దట్ ఈస్ మీరు చూసుకోండి ఒక్కొక్కడు ఒక్కొక్క నరహంతకుడు ఈ దేశానికి వచ్చినటువంటి మహమ్మదీయ దండయాత్రులు ఒక్కొక్కడు ఒక్కొక్క నరహంతకుడు లక్షల మంది ఒక్క ఢిల్లీలోనే ఒక్క ఢిల్లీలోనే లక్ష మందిని చంపారు ఇంక దేశం మొత్తం మీద ఎంతమందిని చెప్పుకుంటారు ఎన్ని అసలు అన్ని చోట్లకి వ్యాపించారు వాళ్ళు అన్ని చోట్ల బాబరు స్వయంగా చెప్పుకున్నాడు ఏది నేను హిందువుల తలలతో హిందువుల తలలతో నేను మీనార్లు నిర్మించాను పదహారు మీనార్లు నిర్మించాను అని బాబర్నామాలో నేను చెప్పడం లేదు సార్ ఇది అదే ఆయన బాబర్నామా సిగ్గు లేని మన చరిత్రకారులు వాళ్ళు రాసుకున్నాయి కూడా మనకు చెప్పడానికి చాలా ఇవన్నీ మీకు మీకు ఇంకొక విషయం చెప్తాను నేను పిఎన్ బోక్ పేరున్నారా లేదండి గ్రేట్ హిస్టోరియన్ ఆయన లోపల కూడా రానిలా ఇండియన్ హిస్టరీ లో ఆయనని దగ్గర కూడా జాగ ఆయన సాక్షాధారాలతో కూడా తేజో తేజో మహాలయాన్ని నిరూపించాడు సాక్షాధారాలతో పిఎన్ఓక్స్ కూడా ఇది నువ్వు ఎక్కడికో ఎందుకు సార్ ఇంకొక ఇంకొక చిన్న విషయం చెప్తాను రండి వచ్చినాయి కాబట్టి ఢిల్లీలో గంజ్ అని ఉంది మెహర్గంజ్ లో ఇనుప స్తంభం ఉంటుంది తుప్పు బట్టని ఇనుప స్తంభం దాని పక్కనే ఇంకొకటి కుతుబ్ మీనార్ ఉంటది తెలుసు కదా మీరు మీరొక్కసారి వెళ్ళిరండి ప్రదేశానికి ఆ ఇనుప స్తంభం ఉన్నటువంటి చుట్టుపక్కల అదే కాంప్లెక్స్కి కొంచెం అటు ఇటుగా ఈ కుతుబ్ మినార్ ఉంటుంది ఎన్ని హిందువుల చిహ్నాలు కనిపిస్తాయో చూడండి దేవతా విగ్రహాలు పగలగొట్టబడిని అండ్ దాన్ని విజయ స్తంభం అంటారు ఇది ఆ ఇనుప స్తంభాన్ని ఓకే ఎన్ని ఎన్ని ఎంత భయంకరమైన ధ్వంసం జరిగిందో మీకు అక్కడ కనిపిస్తుంది అంటే ఈ కుతుబ్ మీనార్ ఏదైతే ఉందో అది కూడా హిందువులు కట్టించిందే దాని మీద ఈ ఉర్దూలో రాసి దానికి అతికిచ్చారు అంటే చిక్కిచ్చి అతికిచ్చారు అది ఎందుకు కట్టారు అంత పెద్ద కుతుబ్ మీనారు ఎందుకు కట్టారు అసలు ఆ ఏరియా ఏందో తెలుసా మెహర్ మిహిరాచార్యుడి పేరు మీద వచ్చింది అది మిహిరాచార్యుడు తెలుసు కదా మిహురుడు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ రైట్ అది వేదశాల నక్షత్ర వేదశాల నక్షత్రంబైన పొడుగును కట్టిస్తారంటే నక్షత్రాలను అబ్జర్వ్ చేయడానికి పైలపై కూర్చునే వాళ్ళు అదే స్కైలోకి ఇలాగ ప్రొజెక్ట్ అయి ఉంటుంది కదా అది ఎంత టాలర్ స్ట్రక్చర్ కదా అది ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడుకి ఈ జాతి ఈ అన్నిటిని అర్థం చేసుకుంటది తన చరిత్రను తను తెలుసుకుంటది ఇప్పుడు అదే సార్ ఇప్పుడు తాజ్మహల్ని ఏం చేయలేదు అది ప్రపంచ ప్రసిద్ధ కట్టడం ఏడో వింత అని చెప్పి దాన్ని సార్ మనకు సిగ్గుండాలి సార్ మన వాళ్ళు తాజ్మహల్ బొమ్మల్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు అవును మన వాళ్ళు ఏం తీసుకొచ్చి దాన్ని ఎవరు ఓ సమాజ బొమ్మను తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటారు సార్ ఎవరైనా అదే సార్ నిజమే అది చాలా సీరియస్ గా ఆలోచించాల్సిన విషయం అండ్ ఇంకొకటి వీళ్ళ వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే అప్ప తాజ్మహల్ని కట్టించింది ఎవరు షాజహాన్ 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 ప్రేమకు అది చిహ్నం చిహ్నం అమర ప్రేమకు అమర ప్రేమకు చిహ్నం ఎవరికి అది కట్టించింది ముంతాజ్ బేగం ముంతాజ్ బేగం ముంతాజ్ బేగం ఎవరు అంతకు ముందు ఒక సైనిక అధికారి పెళ్ళాం వాడిని చంపించి దీన్ని తెచ్చుకున్నాడు ఓకే కానీ అది ఒక్కటి ఇంకొక సంగతి చెప్తాను ఇంకా దౌర్భాగ్యకరమైన సంగతి అది ఎక్కడో దాదాపు వంద కిలోమీటర్లకు అవతల చచ్చింది ఎవరు ఈ ముంతాజ్ బేగం చస్తే అక్కడే దాన్ని ఖననం చేస్తున్నారు తాజ్మహల్ షాజహాన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత అక్కడ ఉండే శవాన్ని తవ్వించి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు ఆరు నెలల తర్వాత దాన్ని ప్రేమకు దాని మీద కవితలు అవును తాజ్మహల్ నిర్మాణానికి కూల్ రాళ్ళెత్తిన కూలీరు అవును సార్ దీనికి ప్యారలల్ గా ఇంకో పాయింట్ అడుగుతాను సార్ అంబేద్కర్ గారు మనుస్మృతిని ఎందుకు తగలబెట్టాడు సార్ నేను ఒక్కటే విషయం నేను చెప్తాను సార్ అంబేద్కర్ ఇస్ ఎ గ్రేట్ మ్యాన్ ఆయనకు సంస్కృతం రాదు ఆయనకు సంస్కృతం రాదు సార్ ఓకే ఇంగ్లీష్ లో మనుస్మృతుల్లో చాలా ప్రక్షిప్తాలు జరిగినాయి ఇంగ్లీష్ లోనే కాదు సంస్కృతంలో దాంట్లో కూడా ఒరిజినల్ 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 దాంట్లో కూడా సంస్కృత సంస్కృత శ్లోకాలు దాంట్లోకి చూపించబడ్డాయి అర్థం మీకు సో వాటి వాటి ట్రాన్స్లేషన్స్ ఐ చదివి దాన్ని తప్పు అంటే ఎట్లా సో ఆ విషయంలో అంబేద్కర్ పొరపాటు పడ్డాడు అని చెప్తాను నేను నాకు నాకేం మగమాటం లేదు మీకు దా దానికి సంబంధించినంత వరకు మీకు ఇంకొక ఉదాహరణ ఇస్తాను నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో జైపూర్ హైకోర్టులో ఒక అదే లాయర్స్ బెంచ్ ఉంటుంది కదా లాయర్స్ అసోసియేషన్ ఒక నిర్ణయం తీసుకుంది కోర్స్ ఎంత బారుంటుందో తెలియదు ఒక నిర్ణయం తీసుకుంది ఆ నిర్ణయం అంటే జైపూర్ లో జైపూర్ కోర్టులో మొట్టమొదటి శాసనకర్త మనవు మొట్టమొదటి రాజ్యాంగాన్ని రాసింది ఆయన సార్ అవును ప్రపంచం ఒప్పుకుంటుంది కోర్టు అవునండి కరెక్ట్ ఓకే మొట్టమొదటి రాజ్యాంగకర్త ఆయన కాబట్టి ఆయన శిలా విగ్రహం ఇక్కడ ఉండాలి అని బార్ అసోసియేషన్ నిర్ణయం తీసుకుంది దాంట్లో ఇమీడియట్ గా మన వాళ్ళందరూ ఉన్నారు కదా సెక్యులర్ ముసుగులన్నీ దాన్ని అడ్డుకుంటూ ఒక కేవియేట్ దాఖలు చేశారు అంటే దాన్ని దాన్ని నిలుపు చేసింది కోర్టు నిలుపు చేసి వాదనలు జరిగినాయి దాని మీద ఐదుగురు బెంచీల ధర్మాసనం జైపూర్ హైకోర్టులో ఈ వాదనలు విన్నది సంస్కరించబడినటువంటి మనుస్మృతి వాళ్లకు ఆయనకు సబ్మిట్ చేయబడింది ఆ సంస్కరణలు కూడా ఏ పారామీటర్స్ తో సంస్కరణలు చేసి దాంట్లో ఉన్నటువంటి నిక్షిప్తమైన అంటే చూపించబడినటువంటి శ్లోకాలని తీసివేసి ఒరిజినల్ శ్లోకాలు మాత్రం ఉండేటట్టుగా కోర్టు ఐదుగురు జడ్జీల ధర్మాసనం ఒకటే తీర్పిచ్చింది కోర్టు ఆవరణలో మనువు విగ్రహం పెట్టవచ్చు అని ఇప్పుడు మీరు జైపూర్ హైకోర్టుకి వెళ్తే అక్కడ అద్భుతమైనటువంటి మను మను మహర్షి విగ్రహం మీకు కళ్ళకు కనిపిస్తుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా ఎంజాయ్ చేసుకుని హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ అప్సల్టెన్సీ ఫైవ్ వన్